వెంకటగిరి, పెంచలకోన, కలువాయి, అట్లాగే ఆత్మకూరు వరకు మధ్యలో ఉన్నటువంటి జిల్లా స్థాయి రహదారులన్నీ కొంత దెబ్బతిన్న మాట వాస్తవం. గడిచిన అనేక సందర్భాల్లో కూడా చెప్పాము. ఇప్పుడు ఈ ప్రభుత్వం స్టేట్ రోడ్స్ అన్నిటి, మేజర్ డిస్ట్రిక్ట్ రోడ్స్ను కూడా వీటిని ఎప్పటికప్పుడు వాటిని శుభ్రమైనటువంటి విధానంలో ఆ రోడ్లన్నిటి కూడా నిర్మాణం చేయాలని నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు ఆర్అండ్బి శాఖకి, పంచాయతీరాజ్ శాఖకి నిధులు విడుదల చేస్తూ ఆదేశాలు ఇచ్చారు. త్వరితగతిన ఈ రహదారులన్నీ కూడా బాగవుతాయనేటువంటి ఆశ, ఆలోచన మా అందరికీ.
Thank you sir.
మన మంత్రివర్లకి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఒక అదృష్టంగా భావిస్తా ఉన్నాం.
ఎలా కొంచెం కింద దించుకో. కొంచెం కింద కన్నా మొహం కనబడలేదు ఎలా?
మా ఇద్దరు ఆధ్వర్యంలో ఆదిలక్ష్మి వార్ల టెంపుల్కి శంకుస్థాపన చేయడం అనేది ఇది ఒక అదృష్టంగా, పునర్జన్మ అదృష్టం, పునర్జన్మ అదృష్టంగా భావిస్తూ, అదేవిధంగా ఈ టెంపుల్ని ఇంకా కూడా మంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా పెట్టి ఇంకా బాగా డెవలప్ చేయాలనే కాన్సెప్ట్తో ఉన్నాం. అంచెలంచెలుగా గతంలో ఏ విధంగా కూడా చూశారు. తర్వాత మళ్ళా మన మంత్రి గారు గతంలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా దీన్ని అభివృద్ధి చేశారు. ఆయనకు అన్నీ తెలుసు కాబట్టి ఇంకా కూడా ఫండ్స్ మన దేవాదాయ టెంపుల్ ద్వారా థర్టీ పర్సెంట్, మన దేవాదాయ శాఖ ద్వారా డెబ్బై పర్సెంట్ తీసుకొచ్చి ఈరోజు ఆరు కోట్ల యాభై లక్షలకి మరి అమ్మవారి టెంపుల్కి శంకుస్థాపన చేయడం చేయడం జరిగింది. అదేవిధంగా మెయిన్ టెంపుల్ కూడా అడిగి దీన్ని ఇంకా బాగా విస్తరించేలాగా, భక్తులకి అన్ని సదుపాయాలు ఉండేలాగా క్వార్టర్స్ కూడా కట్టాలని చెప్పని కూడా చెప్పాం. ఎలాంటి భక్తులకి ఇబ్బందులు లేకుండా అన్ని రకాలుగా అన్ని సదుపాయాలు ఏర్పాటు చేస్తూ, అదేవిధంగా ఈ రోడ్డు కూడా డబుల్ రోడ్ చేయాలి. అయితే ఫారెస్ట్ వాళ్ళు క్లియరెన్స్ ఇవ్వడం లేదు. దాన్ని మంత్రి గారు మరి యాక్షన్ తీసుకొని వాళ్ళతో చర్చించి దానికి పర్మిషన్ తీస్తే ఈ రోడ్డు కూడా డబుల్ రోడ్ వేస్తాం, బాగా భక్తులకు అందరికీ ఫ్రీగా ఉంటుంది వచ్చేదానికి అని చెప్పని కూడా తెలియజేస్తాము.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, ఊబకాయం, కాల్షియం లోపాలు, పిట్యూటరీ గ్రంథి సమస్యలు, అడ్రినల్ గ్రంథి సమస్యలు, అంగస్తంభన సమస్యలకు మరియు పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స, మొటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయబడును. పలుచటి జుట్టు, బట్టతలకి పీఆర్పీ, మీసోథెరపీ వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడును. బొల్లి వ్యాధికి ఎగ్జైమర్ లేజర్ గ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.